ఏంటి అలా చూస్తున్నావు? అంత విచిత్రంగా షాకింగ్గా అలా చూస్తున్నావేంటి? ఏంటి, ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? మాకు మొదటి రాత్రి జరిగింది, అంటే తొలి రాత్రి అన్నమాట. నాకు ఆయనకి నిజంగా ఆయన ఇంత మొరటోడు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనుకో అనే విధంగా అంటూ వెంటనే కావాలని బాగి సిగ్గుపడిపోతూ ఉంటే అదంతా చూసిన మనోహరి మండిపడిపోతూ ఉంటుంది. ఏంటి అమర్ నీతో? అవును చూడు, అసలు ఒక్క నిమిషం కూడా ఆగనే ఆగలేదు ఆయన. చూడ్డానికి అలా ఉన్నారు కానీ నేనంటే ఆయనకి ఎంత ప్రేమో అనే విధంగా అలా ప్రేమను వలకపోస్తూ మాట్లాడుతూ ఉంటే మనోహరి మండిపడిపోతూ ఉంటుంది. అంటే అమర్కి ఈ బాగీకి మొదటి రాత్రి అయిపోయిందా అనే విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది మనోహరి. అదంతా తెలియక ఆరు మాత్రం అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే ఇదంతా కావాలని మనోహరి ఎక్కడ చూస్తుందో అని బాగి నువ్వు ఇలా చేస్తున్నావా అనే విధంగా అనుకుంటూ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇప్పటికైనా అర్థమైంది కదా, ఇక నువ్వు ఆయన దగ్గరికి రాకు, నీ లిమిట్స్లో నువ్వు ఉండు. ఎందుకంటే ఆయన నేను ఇప్పుడు భార్యాభర్తలం కాబట్టి ఇకపై నువ్వు ఆయనకు ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఇంక్లూడ్ పిల్లలకు కూడా నువ్వు దూరంగా ఉండాలి. బాగి, పిల్లలకి దూరంగా ఉండాలి అని చెప్పడానికి నువ్వెవరు? ఎందుకంటే ఇప్పుడు ఆ పిల్లల ఆలన పాలన చూసేది నేనే కాబట్టి అని బాగి ఈ విధంగా అనగానే, అంటే పిల్లలు అంగీకరించారా? కానీ ఇప్పటికీ పిల్లలు నన్నే అంగీకరిస్తున్నారు. నిన్ను అంగీకరించినప్పుడు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే అప్పుడు మాట్లాడతానేమో, కానీ ఇప్పుడు నేను నువ్వు అన్నదానికి నేను తలాడిస్తూ ఊరుకోను. ఎందుకంటే పిల్లలకు ఆలన పాలన చూడాలంటే నేనే చూడాలని పిల్లలే స్వయంగా నాతో చెప్పారు. కాబట్టి నువ్వు పిల్లలకి దూరంగా ఉంటే మంచిది. అవునా? ఇంకొద్ది రోజుల్లో ఆ పిల్లల చేతే చెప్పిస్తాను, కావాలంటే చూడు అని విధంగా అంటూ కోపంగా అలా సిగ్గుపడిపోతూ వెళ్ళిపోతూ ఉంటే, చిచి ఇది సిగ్గుపడిపోతుంటే చూడలేకపోతున్నాను. ఇదేంటి అమర్ చేత నేను అన్ని మాయ మాటలు పలిపించినా కూడా అసలు అమర్ మాత్రం ఇలా బాయికి దగ్గరవ్వడం ఏంటి అనే విధంగా మనసులో అనుకుంటూ కోపంగా మనోహరి మండిపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం బాగి తండ్రి మాత్రం రామ్మూర్తి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఏమయ్యా, ఏంటయ్యా పిలుస్తుంటే కూడా పట్టించుకోకుండా ఇలా పరిగెత్తుకుంటూ వస్తున్నావేంటి? లేదు లేదు, ఈ ఇంటికి వచ్చిన ప్రతిసారి నా కూతురు నాకు ఎదురు పడుతూ ఉండేది. మరి ఎందుకు ఇప్పుడు నా కూతురు ఎదురు పడట్లేదు? ఏంటయ్యా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అవును, నేను మాట్లాడే మాటలు నిజమే. అసలు ఏంటయ్యా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా అని కోపంగా మంగళ అంటూ ఉంటే, పిచ్చి పిచ్చి మాటలు కాదే, నిజాలు నిజాలు మాట్లాడుతున్నానే అనే విధంగా రామ్మూర్తి అంటూ ఉంటే, మరోవైపు ఆరు అలా వెళ్ళిపోతూ ఉండగా అదే సమయానికి బాగి బయటికి వస్తుంది. అక్క, ఏంటక్క ఇలా వచ్చావు? కుటుంబం జాగ్రత్త, ఆయన జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త. ఓకే అక్క, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, వెళ్ళక్క వెళ్ళు, బాయ్ బాయ్ అని విధంగా అంటూ వెంటనే లోపలికి పరిగెత్తుకుంటూ బాగి వస్తూ ఉంటుంది. ఇక వెంటనే బంధాలనన్నీ ఛేదించుకొని వచ్చేసావా బాలిక? వచ్చేసాను గుప్తా గారు. ఇక వెంటనే రింగ్ను చూస్తూ ధూమ్ తక అనే విధంగా అనగానే వెంటనే పైలోకానికి గుప్తా ఆరు ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక మరోవైపు రామ్మూర్తి మాత్రం చూస్తూ ఉంటాడు అటు ఇటు. ఏమైందండి మీకు? పొద్దుటి నుండి చూస్తున్నాను, ఇలా పిచ్చి పిచ్చి చూపులు ఎందుకు చూస్తున్నారో అర్థం కావట్లేదు. ఏమైందండి మీకు? నా కూతురు ఎప్పుడైనా ఇక్కడికి రాగానే నా కూతురు వచ్చి నాతో పలకరించేది. కానీ ఇప్పుడు మాత్రం నా కూతురు నా దగ్గరకు వచ్చి మాట్లాడట్లేదు. అసలు ఏంటండి ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు పిచ్చి పిచ్చిగా అర్థం పర్థం లేకుండా? నిజమే, నిజం మాట్లాడుతున్నాను అనే విధంగా అంటూ అటు ఇటు చూస్తూ ఉంటాడు రామ్మూర్తి. అంతలో అమర్ తల్లి వచ్చి చూసేసరికి ఇక్కడే ఆగిపోయారేంటి, రండి అనే విధంగా అంటూ ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటే అదే సమయానికి అమ్మ బాగి, అత్తయ్య గారు అదిగో ఎవరొచ్చారో చూడు అనే విధంగా అనగానే వెంటనే నాన్న అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి వెంటనే రామ్మూర్తిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అమ్మా, ఇంట్లో నువ్వు లేకపోయేసరికి అసలు ఇల్లు మొత్తం చిన్నబోయి ఉందమ్మా. అప్పుడు వెంటనే అమర్ తల్లి ఇలా అంటూ ఉంటుంది, ఏ ఇంట్లోనైనా ప్రతి ఆడపిల్ల ఉన్న చోట ఇదిగో ప్రతి తండ్రి ఈ విధంగానే బాధపడుతూ ఉంటాడు. నేను కూడా అర్థం చేసుకోగలను అనే విధంగా అమర్ తల్లి అంటూ ఉంటే అదే సమయానికి పిల్లలు మాత్రం క్రిందికి వస్తారు. పిల్లల్ని చూసి వెంటనే అమ్మ పిల్లలు ఎలా ఉన్నారమ్మా అనే విధంగా అంటూ ఉంటే పిల్లలు మాత్రం ఎలాంటి సమాధానం చెప్పకుండా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక పిల్లల గురించి తెలుసు కదా అనే విధంగా అంటూ కాస్త అమర్ తల్లి నచ్చ చెప్పినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది.
అమ్మా, కొత్త ఇల్లు, కొత్త వాతావరణం ఎలా ఉందమ్మా? నాన్న ఎలా ఉంటుంది? బాగానే ఉంది నాన్న. ఈ ఇంట్లో అందరూ నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటారు నాన్న, నేను బాగానే ఉంటాను నాన్న అనే విధంగా బాగి అంటూ ఉంటే మంగళ మాత్రం మనసులో, నువ్వు బాగుంటావే, ఎందుకు బాగుండవు, ఉన్నింట్లో పడ్డావు కదా, నాకేమో మీ నాన్నని కట్టపెట్టినందుకు నేను ఎప్పుడూ ఏడుస్తూనే బ్రతుకుతున్నాను. ఇంట్లో రూపాయి లేక ఎంత నానా తిప్పలు పడుతున్నానో నాకు తెలుసు. ఇక నీకు అలాంటి బాధలేవి లేకుండా ఏం చక్క ఉన్నింటి ఆయన్నే పట్టేశావు కదే అని మనసులో ఈ విధంగా అనుకుంటూ కోపంగా రగిలిపోతూ ఉంటుంది. సరే అండి, మనం ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, భోజనం చేశాక, ముందు పదండి అనే విధంగా అంటూ వెంటనే అలా అమర్ తల్లి అనగానే రామ్మూర్తి వెళ్ళి కూర్చుంటాడు. అంతలో పిల్లలు కూడా రాగానే పిల్లలు మాత్రం కోపంగా చూస్తూ ఉండిపోతారు. అప్పుడు బాగి వచ్చి వడ్డిస్తూ ఉంటుంది. పిల్లలు కోపంగా భోజనం చేయకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే పిల్లలు పిల్లలు అనే విధంగా బాగి అంటూ ఉంటుంది. కానీ తన మాటలేమీ వినిపించుకోకుండా అక్కడి నుండి పిల్లలు వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మ బాధపడకమ్మా, ఏదో ఒక రోజు నీ గురించి అర్థం చేసుకుంటారు అనే విధంగా అమర్ తల్లి నచ్చ చెప్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం అమర్ అలా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. వెంటనే అమ్మ బాగి వెళ్ళి వాటర్ ఇవ్వమ్మా. సరే అత్తయ్య అని అంటూ కంగారు పడిపోతూ వెంటనే బాగి అలా అమర్కి వాటర్ని ఇవ్వబోతూ ఉండగా ఒక్కసారిగా బాగి కాలు జారి క్రింద పడిపోతుంది. అప్పుడు వెంటనే అమర్ గట్టిగా బాగిని పట్టుకోగానే పిల్లలు కోపంగా చూస్తూ ఉంటారు. మనోహరి మాత్రం షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. మరి ఏం జరుగుతుంది అసలు? ఆరు లోకాన్ని విడిచి పూర్తిగా వెళ్ళిపోతుందా? మరలా తిరిగి ఎలా వస్తుంది? అసలు రాబోతున్న అప్కమింగ్ ట్విస్ట్ ఎలా ఉంటుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.